మంచి విశ్వాసివే, మంచి పాటలు పాడే వ్యక్తివే, మంచి స్వరం ఉంది, మంచి ప్రార్థన, మంచి అభిషేకం, మంచి ఆ ఆత్మ వరాల నడిపింపు, అన్య భాషలు, దేవదూత భాషలు వరము కలిగిన వ్యక్తివే. అయితే ఒకవేళ భయపడుతున్నావా, సమస్యలను బట్టి ఒకవేళ కృంగిపోతున్నావా, దేవుడు నీ పక్షాన ఉంటే నిన్ను దేవుడు బహుగా ఘనపరిచి ఆశీర్వదిస్తాడు. దేవుడు మన పక్షాన ఉండాలంటే మనం సజీవులమై ఉండాలి. ఏ విషయంలో అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటిని చదువుకుంటే, మనం పాపం అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా క్రీస్తు యేసు ప్రభుల వారితో మనము బ్రతికి ఉన్నాం. ఆయన మనం బ్రతికించి ఉన్నాడు. ఎవరు సజీవులయ్యి అంటే యేసుక్రీస్తు యొక్క రక్తము చేత కడగబడిన వారు, యేసుక్రీస్తు యొక్క మరణములో పాలు పందులు పొంది బాప్తిసం పొందిన వారు, వారు పాపాల నుండి విమోచింపబడి రక్షించబడి ఉన్నారు.